హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఈ వీడియోలో జాగ్రఫీకి సంబంధించి నదీ వ్యవస్థ, దాని ఉపనదులు ఈ టాపిక్ మీద కొన్ని ముఖ్యమైన అంశాలు బిట్ వైజ్గా చూద్దామండి. దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోని లైక్ చేయండి. అప్పుడే మీలాంటి నెంబర్ ఆఫ్ మెంబర్స్కి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలానే దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ బిట్ చూద్దామండి. క్రింది వాటిలో పుష్కర్ సరస్సు మీదుగా ప్రవహించే నది ఏది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ లూనీ నది. నెక్స్ట్, కర్కాయి ఏ నదికి ఉపనది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ సువర్ణరేఖ. క్రింది ఏ నది కేరళలోని పులాచిమలై కొండల్లో జన్మిస్తుంది? పులాచిమలై కొండల్లో జన్మించే నది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి పంబా నది. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పంబా నది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మహి నదికి ఉపనదులు? మహి నదికి ఉపనదులు సోమ్, అనాస్, వాకల్, హత్మతి. సో సోమ్, అనాస్ ఈ రెండు ఉపనదులు. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అండి. నెక్స్ట్, నర్మదా నదికి ఉన్న పలు పేర్లను గుర్తించండి. నేరబుద్ధి, రేవా నది, సూర్యపుత్రి, గిరికర్ణిక. ప్రతి ఆప్షన్లో మల్టిపుల్ ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి ఏకామా బి నేరబుద్ధ, రేవా నది ఈ రెండు నర్మదా నదికి పేర్లు. నెక్స్ట్, క్రింది వాటిలో కావేరీ నదికి ఎడమవైపు ఉండే ఉపనదులేవి? ఆప్షన్స్ హేమవతి, లక్ష్మణ తీర్థ, ఆర్కావతి, కబిని. ఇక్కడ కూడా మల్టిపుల్ ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ ఆప్షన్ ఏకామా సి అంటే హేమవతి, ఆర్కావతి ఈ రెండు కావేరీ నదికి ఎడమవైపున ఉండేటువంటి ఉపనదులు. నెక్స్ట్, ఇరుపుల జలపాతం ఏ నదిపై ఉంది? ఇరుపుల జలపాతం ఏ నదిపై ఉంది? సెకండ్ ఆప్షన్ లక్ష్మణ తీర్థ. బ్రహ్మపుత్ర నదికి కుడివైపున ఉన్న ఉపనదులు గుర్తించండి. A Manas, B Lohit, C Kameng, D Kapili. ఇక్కడ కూడా ఆప్షన్స్లో మల్టిపుల్ ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అండి ఏ కామా సి మానస్, కామెంగ్ ఈ రెండు బ్రహ్మపుత్ర నదికి కుడివైపున ఉన్న ఉపనదులు. నెక్స్ట్, బ్రహ్మపుత్ర నది ఏర్పరిచిన నది ఆధారిత దీవి మజులీలో అధికంగా నివసిస్తున్న తెగ ఏది? మజూలీలో అధికంగా నివసిస్తున్న తెగ ఏది? మిషింగో, గారో, లలాంగ్, హజాంగ్. Answer first option Mishing. Next, Godavari నది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న రెండో రాష్ట్రం? గోదావరి నది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న రెండో రాష్ట్రం? Madhya Pradesh, Telangana, Odisha, Maharashtra. Answer second option అంటే తెలంగాణ. క్రింది వాటిలో గోదావరి నదికి ఎడమవైపు ఉండే నదులు గుర్తించండి. A Pranahita, B Purna, C Manjira, D Maneru.
Answer third option A comma B. Pranahita, Purna ఇవి గోదావరికి ఎడమవైపు ఉండే నదులండి. ఫ్రెండ్స్, వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి. ఏంటంటే ఎవరైతే మన ఛానల్లోని వీడియోస్ని చూస్తూ ఉన్నారో ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అప్పుడే మీలాంటి నెంబర్ ఆఫ్ వ్యూవర్స్కి మన వీడియోస్ అనేవి రీచ్ అవ్వడం జరుగుతుంది. మీ ప్రిపరేషన్లో మన యొక్క ఛానల్ని యూస్ చేసుకుంటున్నందుకు నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. దానికి తోడు మీ సబ్స్క్రిప్షన్ అనేది ఉంటే మేము పెట్టుతున్నటువంటి ఈ ఎఫర్ట్కి అది మీ యొక్క స్మాల్ ఎంకరేజ్మెంట్ అనమాట. అందుకే మర్చిపోవద్దు, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ బిట్, అలకనంద నందాకిని నదులు ఏ ప్రాంతంలో కలుస్తాయి? Karnaprayag, Nandaprayag, Rudraprayag, Devprayag. Answer second option Nandaprayag. Sindhu నది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న మూడో రాష్ట్రం ఏది? Punjab, Haryana, Himachal Pradesh, Rajasthan. Answer third option అండి, హిమాచల్ ప్రదేశ్. క్రింది వాటిలో యమునా నదికి ఉపనదులు? Chambal, Betwa, Ken, Son. Answer first option అండి, A comma B comma C అంటే చంబల్, బెట్వా, కెన్ ఈ మూడు యమునా నదికి ఉపనదులు. క్రింది ఏ నదిపై గోకక్ జలపాతం ఉంది? గోకక్ జలపాతం. ఆప్షన్ వన్ గోదావరి, ఘటప్రభ, మలప్రభ, భీమా. ఏంటండి answer? Second option Ghataprabha. Next bit, క్రింది వాటిలో ఏ నదిని ముచుకుందా నది అంటారు? Option one Bhima, two Munneru, Musi, Koyna. Answer third option Musi. Musi నదిని ముచుకుందా నది అంటారు. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో మహదాయి నది అని దేన్ని పిలుస్తారు? Bharatapuzha, Periyar, Mandovi, Pamba. Answer third option అండి, దీన్ని మహదాయి నది అంటారు. క్రింది వాటిలో ఏ నదికి మహేంద్ర తనయా నది ఉపనది? Narmada, Tapti, Nagavali, Vamsadhara. Answer fourth option అండి, వంశధార. దీనికి మహేంద్ర తనయ ఉపనది. కుంభకోణ నగరం ఏ నది ఒడ్డున ఉంది? కావేరి, వైగై, కబిని, భవానీ. కావేరీ నది ఒడ్డున కుంభకోణ నగరం ఉంది. ఫ్రెండ్స్, వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, అలానే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. నర్మదా నది కుడివైపు ఉపనదులు గుర్తించండి. Hiran, Orsang, Banjar, Shakkar. Answer second option A comma B అంటే హిరణ్, ఒర్సాంగ్. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో రహస్య చెరువుగా దేన్ని పిలుస్తారు? థర్డ్ ఆప్షన్ దుర్గం చెరువు. దీనిని రహస్య చెరువుగా పిలుస్తాము. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో ఏ రెండు నదుల కలయిక వల్ల హరిక్ సరస్సు ఏర్పడింది? Option A Sutlej, B Beas, C Ravi, D Chenab. ఏ రెండు నదుల కలయికండి?
Answer first option A comma B అంటే సట్లెజ్, బియాస్. నెక్స్ట్, రేణుకా సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? రేణుకా సరస్సు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, లదాఖ్. ఈ ఫోర్ ఆప్షన్స్లో కరెక్ట్ ఏంటండి? Answer second option Himachal Pradesh. మరి ఒక బిట్టండి. ఈ క్రింది వాటిలో నెలవంక ఆకారంలో ఉన్న సరస్సును గుర్తించండి. నెలవంక ఆకారంలో ఉన్న సరస్సు వన్ కొల్లేరు, కేదార్, నైనిటాల్, వీరనాం. Answer third option Nainital. Nainital నెలవంక ఆకారంలో ఉన్నటువంటి సరస్సు. మరి ఒక బిట్టు, కృష్ణానది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఈ నాలుగిటిలో ఆన్సర్ ఏంటండి? Second option Maharashtra. Next, ఏ నది పరివాహక ప్రాంతంలో పాకుయి పక్కే పులుల సంరక్షణ కేంద్రం ఉంది? Options Manas, Sankosh, Kameng, Teesta. Answer third option అండి కామేంగ్. ఇక్కడ పాకుయి పక్కే పులుల సంరక్షణ కేంద్రం ఉంది. మరి ఒక బిట్టు చూద్దామండి. పెన్నా నది కుడివైపు నదులు గుర్తించండి. Options Papagni, Chitravati, Sagileru, Jayamangali. Answer first option అండి ఏ కామా బి అంటే పాపాగ్ని, చిత్రావతి. ఈ రెండు పెన్నా నదికి కుడివైపున ఉండేటువంటి నదులు. నెక్స్ట్, క్రింది వాటిలో తపతి నది ఉపనదులు అనేర్, గిర్నా, బంజర్, ఒర్సాంగ్. వీటిలో ఏవండి? Answer fourth option A comma B అంటే అనేర్, గిర్నార్. ఈ రెండు తపతి నది ఉపనదులు. మరి ఒక బిట్, నర్మదా నది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? నర్మదా నది పరివాహక ప్రాంతం మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక. వీటిలో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి గుజరాత్. మహీ నది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న రాష్ట్రం వన్ రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. ఆన్సర్ ఏంటండి? Option one Rajasthan. Friends, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోస్ని స్కిప్ చేయకుండా కూడా చూడండి. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో గంగా నది ఉపనదుల్లో భిన్నమైనది? Yamuna, Ghaghara, Son, Punpun. Answer second option Ghaghara. లదాఖ్లో ప్రవహిస్తూ సింధు నదిలో కలిసే ఉపనదులను గుర్తించండి. Gilgit, Kabul, Shyok, Zanskar. Answer third option అండి ష్వాక్, జస్కార్. నెక్స్ట్, రావి నదికి ఉన్న పేర్లను గుర్తించండి. ఏ అస్కిని, వితస్త, ఐరావతి, పరుషిని. రావి రావి నదికి ఉన్న పేర్లండి. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సిడి అంటే ఐరావతి, పరుషిని. పెషావర్ పట్టణం ఏ నది ఒడ్డున ఉంది? కొత్త కొత్త పేర్లు. పెషావర్ సింధు, గిల్గిట్, కాబూల్, కుర్రాం.
ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, కాబూల్ నది ఒడ్డున పెషావర్ పట్టణం ఉంది. నెక్స్ట్, క్రింది వాటిలో యమునా నది ఉపనదుల్లో భిన్నమైనది? చంబల్, సింధ్, బెట్వా, హిండాన్. భిన్నమైనది. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, హిండాన్. క్రింది ద్వీపకల్ప నదుల్లో దక్షిణ గంగని పిలిచే నది? కృష్ణా, పెన్నా, మహానది, కావేరి. దక్షిణ గంగా అంటే ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, కావేరి. నెక్స్ట్, బెంగళూరు ఏ నది పరివాహక ప్రాంతంలో ఉంది? కబిని, భవానీ, ఆర్కావతి, షింషా. ఏ నది పరివాహక ప్రాంతంలో ఉందండి? Answer third option Arkavathi. Next, Godavari నది ఏడుపాయల్లో ఒకటైన గౌతమి ఏ ప్రాంతం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది? కొమరగిరిపట్నం, యానం, అంతర్వేది, బెండమూరి లంక. ఎక్కడ కలుస్తుందండి? Answer second option Yanam. Yanam దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. క్రింది వాటిలో గోదావరి నదికి కుడివైపు ఉండే ముఖ్యమైన ఉపనదిని గుర్తించండి. ముఖ్యమైన ఉపనది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అండి, మంజీరా. నెక్స్ట్, కొయానా నదిపై కొయానా డ్యామ్ వల్ల ఏర్పడిన జలాశయం? Himayat Sagar, Shivaji Sagar, Nizam Sagar, Indira Sagar. Answer second option Shivaji Sagar. Next, క్రింది వాటిలో సబర్మతి నది ఉపనది కానిది? ఆప్షన్ వాకల్, హత్మతి, నేష్వా, ఒంగ్. వీటిలో ఉపనది కానిది. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, వంగ్. ఇది ఉపనది కాదు. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో నాగావళి నదికి ఉపనది కానిది? జుంజువతి, వేగవతి, మహేంద్రతనయ, ఒట్టిగడ్డ. వీటిలో నాగావళి నదికి ఉపనది కానిది మనం గుర్తించాలండి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, మహేంద్ర తనయ. నెక్స్ట్, క్రింది వాటిలో షుగర్ నదికి ఉపనది కానిది? ఉపనది కానిది. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, జోజారి. అనంతనాగ్ పట్టణం ఏ నది ఒడ్డున ఉంది? సింధు, జీలం, చినాబ్, రావి. ఏ నది ఒడ్డున ఉంది? జీలం నది ఒడ్డున అనంతనాగ్ పట్టణం ఉంది. సింధు నది ఉపనదుల్లో భిన్నమైనది గుర్తించండి. Kabul, Ravi, Shyok, Kishan Ganga. Answer fourth option అండి, కిసాన్ గంగా. నెక్స్ట్, గంగా నది ఉపనదుల్లో భిన్నమైనది గుర్తించండి. గండక్, గాగ్రా, శారదా, కోసి. వీటిలో ఉపనదుల్లో భిన్నమైనది థర్డ్ ఆప్షన్ అండి, శారదా. నెక్స్ట్, క్రింది వాటిలో అరేబియా సముద్రంలో కలిసే నది? మహానంద, మహానది, మహినది, మహేంద్ర తనయ. ఏ నది కలుస్తుందండి? మహినది అరేబియా సముద్రంలో కలుస్తుంది. క్రింది వాటిలో ఉత్తరం వైపు ప్రవహించని నది?
చంబల్, బెట్వా, కెన్, సోన్. వీటిలో ఉత్తరం వైపు ప్రవహించని నది ఫోర్త్ ఆప్షన్ సోన్, ఇది ప్రవహించదు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ప్రజెంట్ ఉన్నటువంటి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలాగా మన వీడియోస్ అనేవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో దక్షిణానికి ప్రవహించే నదులేవి? గండక్, కోసి, చంబల్, కేన్. గండక్, కోసి ఇవి దక్షిణానికి ప్రవహించే నదులు. So answer first option. Next, క్రింది వాటిలో గోదావరి ఉపనది కానిది? ప్రాణహిత, ఇంద్రావతి, మంజీరా, మున్నేరు. వీటిలో గోదావరికి ఉపనది కానిది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, మున్నేరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? తప్పకుండా నచ్చుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. దీనిలో చూసారు కదా ఫ్రెండ్స్, నదీ వ్యవస్థ మొత్తంకి సంబంధించి అన్ని బిట్స్ అనేవి ఈ వీడియోలో కవర్ అయ్యాయి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వీడియోస్ని తప్పకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. దానికంటే ముందు మీరిచ్చే మాకు స్మాల్ ఎంకరేజ్మెంట్ చెప్పాను కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోస్ని కూడా లైక్ చేయండి. అప్పుడే మీలాంటి నెంబర్ ఆఫ్ వ్యూవర్స్కి ఇవి రీచ్ అవుతుంది. Thank you friends for watching our videos.